Hello aspirants, welcome to SHAKTI I A S academy. APPSC group టూకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ వెబ్ నోట్ వచ్చిందండి. రిజల్ట్ దిశగా ఇది ముందడుగు అని చెప్పుకోవచ్చు. సో ఆ వెబ్ నోట్ యొక్క సారాంశం ఏంటంటే, మూడు వందల డెబ్బై మంది స్పోర్ట్స్ క్యాండిడేట్స్ని APPSC వాళ్ళు ఇంటర్వ్యూ సారీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిస్తే అందులో మూడు వందల నలభై ఎనిమిది మంది అటెండ్ అయ్యారు. వారందరూ కూడా ఏప్రిల్లో పది, పదకొండు, పదిహేను, పదిహేడవ తేదీలలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు, సారీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యారు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అయ్యి వాళ్ళు సబ్మిట్ చేసిన certificates APPSC sports authority of ఇండియాకి సబ్మిట్ చేసింది. So sports authority of India దానిని ఎవాల్యుయేట్ చేసి ఆ సర్టిఫికేట్స్ అన్నిటినీ కూడా అన్నీ చూసి జెన్యూన్గా అథెంటిసిటీ అన్నీ వెరిఫై చేసి ఏపీపీఎస్సికి ఇప్పుడు మళ్ళీ పంపించింది. ఒక ప్రయారిటీ ఆర్డర్తో పంపించింది. ఒక రిమార్క్స్ అన్నీ రాసి క్లియర్గా పెట్టి ఏపీపీఎస్సికి శాప్ నుండి పంపించారు. సో APPSC వాళ్ళు దానిని ఇప్పుడు పోర్టల్లో అప్లోడ్ చేసి మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా, ఆ ప్రయారిటీ లిస్ట్లో అబ్జెక్షన్స్ మీకు ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. సో ఒక్కసారి ఆ priority list చూద్దాం. అసలు ఆ priority లిస్ట్లో ఏముంది అన్నది చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది priority list. ఇక్కడ చూస్తే candidate hall ticket number, name, అతను ఆడిన స్పోర్ట్స్ ఏదైతే స్పోర్ట్స్ దానికోసం ఏవైతే పర్టిక్యులర్స్ క్యాండిడేట్ సబ్మిట్ చేసినవి, తరువాత ఇండివిజువల్గా ఆడారా, ఇండివిజువల్ గేమా టీమ్ గేమా, తరువాత టెంటేటివ్ ప్రయారిటీ నెంబర్ ఇచ్చారు ప్రయారిటీకి అన్నిటికి కూడా. ఇది కాక రిమార్క్స్, ఇది శాప్ వాళ్ళు ఇచ్చిన రిమార్క్స్. క్యాండిడేట్ సబ్మిట్ చేసిన స్పోర్ట్స్ సర్టిఫికేట్ యొక్క రిమార్క్స్ శాప్ వాళ్ళు ఇది పెట్టి ఈ priority list పెట్టి ఏపీపీఎస్సికి ఫార్వర్డ్ చేశారు. సో ఈ లిస్ట్ని డ్రాఫ్ట్ ప్రయారిటీ లిస్ట్గా APPSC వెబ్సైట్లో అప్లోడ్ చేసి మీకు ఏవైనా అబ్జెక్షన్స్ ఈ ప్రయారిటీ లిస్ట్లో అబ్జెక్షన్స్ ఉంటే కన్వే చేయండి అంటుంది. ఎందుకంటుందంటే ఈ మధ్య స్పోర్ట్స్ క్యాండిడేట్స్కి స్క్రూటినీ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఇటీవల ఒక డిఎస్పి స్థాయి ఆఫీసర్, స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అయిన ఆఫీసర్ జాయిన్ అయినాక కూడా జాబ్ నుండి తొలగించబడ్డారు. సో అందువల్ల స్క్రూటినీ చాలా ఎక్కువగా అవుతుంది. అందుకే క్యాండిడేట్స్ కూడా అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అని పబ్లిక్గానే చూపించి మీకు అడుగుతున్నారు. సో మీలో ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే ఇమీడియట్గా విత్ ఇన్ టైం APPSC చెప్పిన టైంలో మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది అబ్జెక్షన్స్. అబ్జెక్షన్స్ అనేవి ట్వంటీయత్ అంటే ఆగస్ట్ ఇరవయో తేదీలోపు అబ్జెక్షన్స్ సబ్మిట్ చేయాలి. Email A P P S C group two services at the rate Gmail dot com email కోసం ఈమెయిల్కి మీరు అబ్జెక్షన్స్ పంపించవచ్చు అని చెప్తున్నారు. సో ఇక్కడ అబ్జెక్షన్స్ మీరు రైట్ చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది? చేస్తే in case anyone raises objection on the draft priority list అనుకుంటే అది మళ్ళీ ఆ అబ్జెక్షన్ని APPSC వాళ్ళు శాప్ వాళ్ళకి పంపిస్తారు. శాప్ మళ్ళీ స్క్రూటినీ చేసి ఏపీపీఎస్సికి తరువాత రివైజ్డ్ ఆ అబ్జెక్షన్ వ్యాలిడా కాదా, దానికి శాప్ రిమార్క్స్ ఏంటి అన్నది మళ్ళీ శాప్ వాళ్ళు ఏపీపీఎస్సికి పంపిస్తారు. ఇన్ కేస్ మీరు ఎవరు కూడా అబ్జెక్షన్స్ రైజ్ చేయలేదు అని అంటే APPSC వాళ్ళు దీనినే సేమ్ ఇదే ఫైనల్గా కన్సిడర్ చేసి అబ్జెక్షన్స్ ఏమీ లేవు అని మళ్ళీ శాప్కు పంపిస్తుంది. శాప్ వాళ్ళు గవర్నమెంట్ లెవెల్ కమిటీ ఒకటి ఫైనల్ లిస్ట్ కోసం తయారు చేయడానికి ఫామ్ చేసి ఫైనల్ priority list అనేది తయారు చేసి పంపిస్తారు. సో అబ్జెక్షన్ మీరు రైట్ చేశారా రైట్ చేయలేదా అన్నదాన్ని బట్టి APPSC యొక్క తదుపరి యాక్షన్ అనేది ఉంటుంది. సో అందువల్ల ఇది మీకు మీ చేతిలో ఉన్న ఒక ఇంపార్టెంట్ థింగ్. ఎవరైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో వాళ్ళు తప్పకుండా ఈ మెన్షన్ చేసిన ఈమెయిల్ ఐడికి ఈ పర్టికులర్ టైంలో మీరు రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. అబ్జెక్షన్స్ ఏవైనా ఉంటాయి. ఏమి కూడా రిపోర్ట్ చేయకపోతే ఇక్కడ పెట్టాడు కదా ఫైనల్ priority list అనేది, ఇదే లిస్ట్ ఈ డ్రాఫ్ట్ లిస్ట్ పట్టుకొని ఫైనల్ priority list తయారు చేసే అవకాశం ఉంది. సో హోప్ ఇదంతా కూడా క్లియర్ అయింది అనుకుంటా మీకు. ఉంటాయిక ఈ వెబ్ నోట్ యొక్క సారాంశం మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. Good bye.